గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు అనూహ్యంగా ఇన్ఫ్లో పెరగడంతో రిజర్వాయర్కు ఉన్న ఆరో నంబర్ గేటు అర్ధ అడుగు మేర ఎత్తి నీటిని నదికి విడుదల చేశారు. శనివారం ఉదయానికి పద్దెనిమిది వందల క్యూసెక్లు ఇన్ఫ్లోకి వస్తోందని, నీటి మట్టం పదహారు వందల యాభై రెండు పాయింట్ ఐదు ఉందని అధికారులు తెలిపారు. మధ్యాహ్నం ఒక గేటు ద్వారా నాలుగు వందల ముప్పై ఎనిమిది క్యూసెక్కుల నీరు విడుదల చేసినట్లు జేఈ తెలిపారు. పరివాహక ప్రాంతాల ప్రజలు నది వద్దకు వెళ్ళవద్దని సూచించారు. అలాగే పోలీసు అధికారులు కూడా పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఇన్ఫ్లో మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో మరిన్ని గేట్లు కూడా తెరిచే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.
సవన్ లేకుండా క్లీన్గా జూమ్ చేసుకుని
ఈ గేజ్కి ఏం తగ్గలేదులే.
ఇది ఎలా ఎత్తుతారు అంత?
తీస్తాను తీస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.